రాయపోల్ మండలం, మాది వడ్డేపల్లి గ్రామం. మా మిస్సెస్ అయినటువంటి రాజాగారి రేణుక సర్పంచ్గా నిలబడి గెలవడం జరిగింది. ఈ గెలుపులో పాల్గొన్న, గెలుపు కోసం ఆరు నిమిషాలు కష్టపడ్డ యువ నాయకులు, కార్యకర్తలు మరియు ఈ యొక్క వడ్డేపల్లి ప్రజలందరికీ కూడా నా యొక్క పాదాభివందనం. అఖండ విజయాన్నిచ్చి ఈరోజు వడ్డేపల్లి సర్పంచ్గా గెలిపించినందుకు మీ రుణం ఐదు సంవత్సరాలు మీ రుణం తీర్చుకుంటా. మీరు నన్ను ఎట్లయితే కడుపులో పెట్టి కడుపులో పెట్టుకొని నన్ను ఎట్లయితే గెలిపించారో మీ అందరినీ కూడా నా సొంత అక్క, చెల్లె, అమ్మ, నాన్న అని వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా నేను సేవ చేసుకుంటా. ఎక్కడ కూడా నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయను. నేను ఏవైతే హామీలు ఇచ్చానో ఆ హామీలు కూడా ఒకటొకటి ఒకటొకటి కంపల్సరిగా చేస్తా. మీ అందరికీ కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు వడ్డేపల్లి ప్రజలందరికీ కూడా పాదాభివందనం. మాది వడ్డేపల్లి గ్రామం. మా మిస్సెస్ అయినటువంటి రాజాగారి రేణుక సర్పంచ్గా నిలబడి గెలవడం జరిగింది. ఈ గెలుపులో పాల్గొన్న, గెలుపు కోసం ఆరు నిమిషాలు కష్టపడ్డ యువ నాయకులు, కార్యకర్తలు మరియు ఈ యొక్క వడ్డేపల్లి ప్రజలందరికీ కూడా నా యొక్క పాదాభివందనం. అఖండ విజయాన్నిచ్చి ఈరోజు వడ్డేపల్లి సర్పంచ్గా గెలిపించినందుకు మీ రుణం ఐదు సంవత్సరాలు మీ రుణం తీర్చుకుంటా. మీరు నన్ను ఎట్లయితే కడుపులో పెట్టి కడుపులో పెట్టుకొని నన్ను ఎట్లయితే గెలిపించారో మీ అందరినీ కూడా నా సొంత అక్క, చెల్లె, అమ్మ, నాన్న అని వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా నేను సేవ చేసుకుంటా. ఎక్కడ కూడా నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయను. నేను ఏవైతే హామీలు ఇచ్చానో ఆ హామీలు కూడా ఒకటొకటి ఒకటొకటి కంపల్సరిగా చేస్తా. మీ అందరికీ కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు వడ్డేపల్లి ప్రజలందరికీ కూడా పాదాభివందనం.